ఒక పల్లెటూరులో సఫియా అనే అమ్మాయి ఉంటుంది. ఆమెకి చిన్నప్పటి నుంచి చదువు అంటే ఎంతో ప్రాణం. ఆమె చదువుకోవాలంటే వాళ్ళ కుటుంబం మాత్రం చాలా పేదగా ఉండేది. కానీ తన తండ్రి నిరుపేద అవడంతో పూట గడవడానికి చాలా కష్టంగా ఉండేది. అదే సఫియా ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. స్కూల్లో కూడా దాని గురించే బాధపడుతూ ఉంటుంది. కానీ తన టీచర్ ఆమెని మోటివేట్ చేసి చదివించేలా తయారు చేస్తుంది. ఇది ఇలా ఉంటే తన ఇరుగు పొరుగు వాళ్ళు సఫియా గురించి మాట్లాడుకుంటూ హేళన చేస్తూ ఉండేవారు. తినడానికి లేదు కానీ ఎందుకు దీనికి చదువు అని. దాంతో సఫియా బాధపడుతుంటే వాళ్ళ టీచర్ మంచి మోటివేషనల్ మాటలతో మళ్ళీ స్కూల్కు తీసుకొని వెళ్తుంది. ఆ తర్వాత తన టీచర్ సఫియాకు మంచి క్లాసులతో బోధన చేసేది. సఫియా కూడా చాలా ఇంట్రెస్ట్గా మొత్తం నేర్చుకునేది. అది మాత్రమే కాకుండా సైన్స్ క్లాసులకు వెళ్ళి ప్రయోగాలు కూడా చేస్తూ ఉండేది. దాంతో సఫియాకు ఇంకా నాలెడ్జ్ పెరుగుతూ ఉండేది. ఒకరోజు సైన్స్ ఫెయిర్లో విద్యార్థులు పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెడతారు. కానీ సఫియా మాత్రం చిన్న వర్షపు నీటిని వృధా చేయకుండా ఉండటం అనే టాపిక్ గురించి మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది.
Excellent work, Safia.
Project చాలా చిన్నదే అయినా కానీ కాన్సెప్ట్ మాత్రం చాలా వాల్యుబుల్ అని అప్రిషియేట్ చేసి సైన్స్ ఫెయిర్లో మొదటి బహుమతి సఫియాకు అందజేస్తారు. దీంతో సఫియా చాలా ఆనందంగా సంతోషిస్తూ ఉంటుంది. గ్రామానికి తిరిగి వచ్చిన సఫియాను అందరూ ప్రశంసిస్తారు. బంధువుల మాటలు మారిపోతాయి. ఆమె సాధించిన ఈ విషయం చూసి తల్లిదండ్రులు గర్వపడతారు. ఈ సంఘటనతో గ్రామంలోని ఇతర ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా చదువు పట్ల అవగాహన పెరుగుతుంది. సఫియాకు ప్రభుత్వం నుంచి స్కాలర్షిప్ వస్తుంది. ఆమె చదువు కొనసాగుతుంది. పరిస్థితులు మనల్ని ఆపగలవు కానీ మన సంకల్పాన్ని కాదు. మనసులో పట్టుదల ఉంటే రెక్కలు లేకున్నా కలలు సాకారం అవుతాయి. ప్రతిభకు పేదరికం అడ్డు కాదు. ఈ విషయాన్ని తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.